Hi friends, welcome to our YouTube channel INDIAN REAL PROPERTIES. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, నాకు చాలామంది లో బడ్జెట్లో ప్రాపర్టీస్ ఉంటే పెట్టమని అడుగుతున్నారండి. ఇది కేవలం 35 లక్షలకే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. మనకి ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి. మీరు కనుక మా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా లో బడ్జెట్లో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ అండి. 35 లక్షలకు వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. ఇది వచ్చేసి కేవలం బస్ స్టాండ్కి మనకి 1.5 కిలోమీటర్ దూరంలో వస్తుందండి. 50 గజాలు కట్టిన హౌస్ అండి ఇది. ఈ హౌస్కి ప్లాన్ అప్రూవల్ ఉందండి. మనకి లోన్ కూడా వస్తుంది. మీకు లోన్ కావాలన్నా సరే మేమే చేసిస్తామండి. మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయండి ఈ ఏరియాలో. ఈ ప్రాపర్టీకి మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయి. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇంకా మీకు ఫినిషింగ్ వర్క్ జరుగుతుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఈస్ట్ ఫేసింగ్ అంటే మనకి లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఎవరైతే చాలామంది అడుగుతారండి, జస్ట్ నాకు తక్కువ బడ్జెట్లో ఒక ఇల్లు కావాలండి, మాకంటూ ఒక ఇల్లు ఉండాలి అని చెప్పేసి చాలామంది నాకు కాల్ చేసి అడగడం జరుగుతుందండి. వాళ్ళ కోసం తీసుకురావడం జరిగిందండి ఈ ప్రాపర్టీ అనేది. మనకి కేవలం 35 లక్షల్లో మనకి విత్ మనకి ప్లాన్ ఉందండి. మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయి, లోన్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా సరే మీ ప్రొఫైల్ని బట్టి మేము లోన్ కూడా చేపిస్తామండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఇది తూర్పు ఫేసింగ్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది ఇది హాల్ వస్తుందండి. మొత్తం మనకి ఫుల్ ఫినిష్డ్ చేసిస్తారండి. కిచెన్ వస్తుందండి. కిచెన్ కూడా బాగా స్పేసియస్గానే వచ్చిందండి. చూసుకోవచ్చు, కిచెన్ అనేది కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇటు మనకి పూజా మందిరం కూడా ఇచ్చారండి కిచెన్లో. ఇటు వెంటిలేషన్కి విండో కూడా ఇవ్వడం జరిగింది. ఈ కబోర్డ్స్ కూడా బాగా హెవీగా ఇచ్చారండి, బాగా ఎక్కువ ఇచ్చారు. గ్రానైట్ ప్లాట్ఫామ్ వస్తుంది మీకు. సింక్ కూడా వస్తుందండి. కంప్లీట్ ఫినిష్ చేసి ఇస్తారు ఈ హౌస్ అనేది. చూసుకోవచ్చు, ఇక్కడ అన్ని కబోర్డ్స్ కూడా మీకు ఫుల్ ఉందండి, బాగా ఎక్కువ ఇచ్చారు. పైన కూడా స్టోరేజ్ కూడా బాగా పెట్టుకోవచ్చు. చాలా స్పేసెస్గా ఉంది కిచెన్ అనేది. ఈస్ట్ ఫేసింగ్, ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ వస్తుందండి. 50 గజాలు కట్టింది. 35 లక్షలు, లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ప్లాన్ ఉంది, లోన్ వస్తుందండి ప్రాపర్టీకి. ఏరియా వచ్చేసి గుంటూరు, పాత గుంటూరు వస్తుందండి.
సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇది. ఈస్ట్ ఫేసింగ్ చూసుకోవచ్చండి. ఇది బెడ్రూమ్ అండి. మీకు కంప్లీట్గా ఇవన్నీ కంప్లీట్ చేసి ఇస్తారు. విండోస్ కూడా ఇవన్నీ వస్తాయండి. యూపీవీసీ విండోస్ వస్తాయి, సీలింగ్ విత్ లైటింగ్తో వస్తాయి. అన్ని క్లియర్, అన్ని మీకు వర్క్ జరుగుతుందండి. అన్ని వర్క్ చేసి ఇస్తారు మీకు. ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా లో బడ్జెట్లో ప్రాపర్టీ చూస్తున్నట్టే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇవే కాకుండా మా దగ్గర రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ ఉన్నాయండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్గా మనకి స్థలాలు కూడా ఉన్నాయండి. కేవలం గజం 5,000 నుంచి 50,000 వరకు గుంటూరు, అమరావతి, విజయవాడ పరిధిలో ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ వచ్చే ఏరియాలో మా దగ్గర స్థలాలు ఉన్నాయండి. ఇదే కాకుండా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ సైట్ ఉంటే మీ సైట్ ప్లాన్ ప్రకారంగా మేము మీ ప్లాన్ ప్రకారంగా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. గుంటూరులో మేము చాలా కన్స్ట్రక్షన్ కూడా చేసాము. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ఎవరైతే ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటున్నారో స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి విజిట్ చేయగలరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. మీరు ఏమైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మీ స్థలం కానీ ఇల్లు కానీ ఏదైనా సరే ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి. కేవలం 2 నెలల్లో మీ ప్రాపర్టీ అనేది మీకు సేల్ చేసి పెడతామండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.